Nellore నగరంలోని స్థానిక విఆర్ కాలేజీ సమీపంలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి యానాదుల రాష్ట్ర నాయకుడు కల్లూరు చిన్న పెంచలయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ 70వ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిమ్న జాతుల ఉద్ధారకుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలోని అట్టడుగు జాతులకు రిజర్వేషన్ ఫలాలు అందించిన వ్యక్తి అని, ఆయన చేసిన సేవలను కొనియాడుతూ భవిష్యత్తులో ఆయన ఆశయాల కొరకు పోరాడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుడుముల సుబ్బారావు, కొప్పాల రఘు, మాణికల మురళి తదితరులు పాల్గొన్నారు.
విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం అనేది ఈ సందర్భంగా ఏదైతే మేము ఒకటే ఈ యొక్క పాలకులను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచేదానికోసం పాలకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఏకమై ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి పొడుస్తున్నటువంటి పాలకులు తూట్లు పొడుస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా తూట్లు పొడిచేదానికోసం పాలకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్కు తూట్లు పొడిచేదానికి అవకాశం లేకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ను షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.